వెదురుకుప్పం మండలం దేవళంపేటలో అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టిన ఘటనపై నిరసనగా గురువారం చిత్తూరులో టీడీపీ భారీ ర్యాలీ నిర్వహించింది. గాంధీ విగ్రహం నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ సాగింది. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు సమర్పించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే థామస్ మాట్లాడుతూ అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టిన దుండగులను ప్రోత్సహించిన మాజీ డిప్యూటీ సీఎం నారాయణస్వామిని వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. వైసీపీ నేతలే విగ్రహానికి నిప్పుపెట్టి రాజకీయం చేస్తున్నారని విమర్శించారు. అభివృద్ధిని చూసి ఓర్వలేకే ఇలాంటి ఘటనలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. ఈ ర్యాలీలో టీడీపీ జిల్లా అధ్యక్షులు సిఆర్ రాజన్, మాజీ MLC Dorababu, CHUDA chairperson Katari Hemalatha, mayor Amuda, TDP SC విభాగం నేతలు పాల్గొన్నారు.
చిత్తూరు జిల్లా కూటమి ప్రభుత్వం తరఫున మీ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మీ అందరికీ తెలుసు, అక్టోబర్ 2వ తేదీ అంటే 3వ తేదీ మార్నింగ్ అర్ధరాత్రి 2:30-3 గంటల ప్రాంతంలో వైఎస్ఆర్ పార్టీ అనుచరులు, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అనుచరులు, నారాయణస్వామి అనుచరులు ఏం చేస్తారంటే దేవళంపేటలో కూడలి దగ్గర అంబేద్కర్ స్టాచ్యూ ఉంది, పక్కనే వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి గారి స్టాచ్యూ ఉంది, దాని పక్కనే ఒక చిన్న టెంకాయ కీర్తో వేసిన ఒక చిన్న షాప్ ఉంది. అంటే ఈ ఉమ్మడి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన 1.5 సంవత్సరంలో బ్రహ్మాండంగా అన్ని పనులు జరుపుతున్నారు. అందరు ఎమ్మెల్యేలు అభివృద్ధి పైన ఫోకస్ చేస్తున్నారు. అన్నీ కూడా అభివృద్ధి పనులు శరవేగంతో జరుగుతున్నాయి. ఇది ఒక డబుల్ ఇంజిన్ సర్కార్. ఒక పక్క సంక్షేమ పథకాలు, ఇంకొక పక్క అభివృద్ధి కార్యక్రమాలు, రెండు కూడా ఈక్వల్ గా శరవేగంతో పోతుంది. కాబట్టి వీళ్ళు చేయడానికి, వీళ్ళు చేయెత్తి చూపించడానికి ఏది కూడా దొరకలేదు. కాబట్టి అంబేద్కర్ గారిని వాడుకోవాలని చెప్పేసి, దాని ద్వారా లబ్ధి పొందాలని చెప్పేసి కొంతమంది కుట్రలు కుతంత్రాలు పన్ని అక్కడుండే సర్పంచ్ని ఎగగొట్టి పక్కనుండే షాపుకి నిప్పు పెట్టించి అది కాలుతా ఉంటే దీన్ని రాష్ట్రం మొత్తం కూడా దళితులని దెబ్బతీయాలని, అంబేద్కర్ వాదుల్ని దెబ్బతినాలని, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని కించపరచాలని, అంబేద్కర్ కు చెడ్డ పేరు తీసుకొని రావాలని, కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టాలని చెప్పేసి నారాయణ స్వామి చేసిన కుట్రలో ఒక భాగంగా గోవిందస్వామి అనే గోవిందుడిని సర్పంచ్ని ఎగ్గొట్టి ఆడ కాలుతా ఉండే నిప్పుని ఎత్తుకోపోయి అంబేద్కర్ స్టాచ్యూ పక్కన పెట్టి అక్కడే ఉండి కాల్చేంత వరకు ఆడే ఉండి కాల్చిన ఈ వైఎస్ఆర్ పార్టీ గోవిందుడు అనేవాడు వాడిని అరెస్ట్ చేయాలని చెప్పేసి మేమందరూ కూడా డిమాండ్ చేయడం జరిగింది. ఆ రోజే 5:30 6 గంటల ప్రాంతంలో ఎస్పీ గారు అక్కడికి దేవలంపేట అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి వచ్చారు. కలెక్టర్ గారు వచ్చారు, స్థానిక ఎమ్మెల్యే అయిన నేను వచ్చాను, అదేవిధంగా అందరూ కూడా వచ్చారు. నారాయణ స్వామి పక్కన నుండే నిప్పు పెట్టించి అంబేద్కర్ వాదుడిని, నీ దళితుడిని, నేను ఎక్కడ కూడా అక్రమం చేయలేదు, 3,500 కోట్ల లిక్కర్ స్కామ్ కూడా నాకు ఏమీ తెలియదు, నేను హరిశ్చంద్రుడిని పక్కింటి వాడిని అని చెప్పుకునే నారాయణ స్వామి ఆడికొచ్చి ఒక డ్రామా ఆడి అన్ని చేపించి, సూత్రధారి అన్ని కూడా ఇతనే అన్ని చేపించి తూతూ మంత్రంలాగా వచ్చి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర కూర్చొని ఒక డ్రామా వేసి పోయాడు. అంటే కథ, వసనం, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అన్ని ఇతనే చేసి ఏమీ తెలియనట్టుగా వాడికి వచ్చి ఒక డ్రామా ఆడి కూటమి ప్రభుత్వం పైన నెట్టేయాలని చెప్పి ఇవన్నీ కూడా ట్రై చేసి
తలకాయ ఆడించింది.
ఆడుండే సతీష్ నాయుడు అనే అబ్బాయి పైన తోయాలని చెప్పేసి కుట్ర పన్ని పక్కా ప్లాన్ చేసి అంబేద్కర్ స్టాచ్యూను కాల్చడం జరిగింది.